హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో అయితే మిస్ అయిపోయిందనమాట. మా పెద్దమ్మ నా కోసం అయితే పిట్టు అయితే చేశారండి. వెళ్ళినప్పటి నుంచి అడుగుతున్నాను పిట్టు కావాలని చెప్పేసి, అయితే అప్పటికప్పుడు చేశారనమాట. ఇంక బయలుదేరే టైంలో చేసి ఇచ్చారు. బాక్స్లో అయితే ప్యాక్ చేసుకుని అయితే మేము స్టార్ట్ అవుతున్నాము. కొద్దిగా అయితే తినేసాను. మిగతాది ఏంటంటే పెద్ద కాళ్ళ కూడా ఇద్దామని చెప్పేసి బాక్స్లో అయితే ప్యాక్ చేసుకొని అయితే స్టార్ట్ అయిపోయాం కదా లాస్ట్.
ఇప్పుడు కాదు. నాతో రా చూపిస్తా, నేలంతా చుట్టేసే వీలుందా, ఏముంది ప్రేమిస్తే సరిపోదా.
వాళ్ళిద్దరు బాగా పాడతారు ఉడతంటే.
ఎన్నో చెప్పారు, కవితలు రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమలో తప్పు లేదు ప్రేమలో.
ఇక్కడ ఏంటంటే కార్లో చక్కగా సాంగ్స్ పాడుతూ పిల్లలు ఎంజాయ్ చేస్తూ వచ్చామండి. చక్కగాను టైమే తెలియలేదనమాట. నెక్స్ట్ నెల్లూరు అయితే వస్తాం అనమాట. ఇక్కడ ఏంటంటే ఉదయం వర్షం వచ్చింది, తర్వాత చెరువు వాటర్ అనమాట. బాగుందని చెప్పి చిన్న వీడియో అయితే తీసాము. అక్క వాళ్ళ ఇంటికి అయితే ఇంకొచ్చేసాం అనమాట. ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం భోజనానికి అయితే రెండో అక్క చెన్నై అక్క ఏమో ఆ అమౌంట్ అయితే పంపించింది అనమాట. ఎందుకంటే మేము ఎలాగ చెన్నై కూడా వెళ్ళలేదు. తర్వాత అమ్మాళ్ళ ఇంటి దగ్గర నాన్ వెజ్ అవి లేదు, పూజలు అవి అవుతున్నాయి కాబట్టి నాన్ వెజ్ ఏం పిల్లలు పెట్టలేదని చెప్పేసి అక్కేమో పిల్లలకి నాన్ వెజ్ చికెన్ తెప్పించి పెట్టు బిర్యానీ అని చెప్పేసి ఆ అక్క అమౌంట్ అయితే గూగుల్ పే చేసిందనమాట. సరే అని చెప్పేసి అక్క వాళ్ళ అబ్బాయి తీసుకొచ్చేస్తే అందరికీ అయితే బిర్యానీ ఎంజాయ్ చేస్తున్నాం. బిర్యానీ మధ్యాహ్నం చక్కగా ఫుడ్ అవి తినేసి కాసేపు అయితే అందరం ఇంకా పడుకోవడాలు అవి ఉండవు, అలా మాట్లాడుకుంటూనే ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలు ఆడడం అవి చేశారు. ఆ అక్క వాళ్ళు ఆ రోజు ఏసీ కూడా ఫిట్టింగ్ చేయించారనమాట. ఇప్పటి నుంచి అనుకుంటున్నారు కానీ ఆ రోజు కుదిరింది. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ స్నాక్ అండి, రిమ్జిమ్ చికెన్లు చాలా బాగుంటాయి. మా ఇద్దరు పిల్లలకి చాలా ఇష్టం అండి. వెళ్ళినప్పుడు ఎగ్ దోశ ఒకటి, ఇవి ఒకటి వాళ్ళు వదలరు అనమాట. ఎప్పుడైనా సరే వెళ్ళామంటే మెయిన్ ఇవి తింటారు, తర్వాత ఎగ్ దోశ ఇవి చాలా ఇష్టపడతాను నెల్లూరు వెళ్తే మాత్రం. ఇంక ఇవి తిన్నాక నైట్ కూడా ఫుడ్ బయట నుంచి తెప్పించారనమాట. ఇక్కడ ఏంటంటే అక్క వాళ్ళ పాప పక్కనే అనమాట, వదిన వాళ్ళ ఇల్లు. సరే అని చెప్పేసి అందరం చక్కగా కలిసి భోంచేద్దామని చెప్పేసి వాళ్ళని కూడా పిలిచితే వాళ్ళు అందరం కూర్చొని అలా సరదాగా భోంచేద్దాం అనేసి చికెన్ బిర్యానీ, తర్వాత ఏమో చికెన్ తందూరి అనమాట. ఇక్కడ ఏంటంటే మా అక్కేమో పాపం ముద్దుగా తినిపిస్తుంది. మళ్ళీ వెళ్ళిపోతాం మార్నింగ్, ఎవరు ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి తినిపిస్తుంది అనమాట. అందరూ నిద్ర మత్తుందండి ఫుల్గా, ఊర్లో నిద్ర లేదు కదా, అలిసిపోయి ఉన్నాము. బిర్యానీ రావడం లేట్ అయిపోయింది, నిద్ర వచ్చేస్తుంది అనమాట అందరికీను. పిల్లలు ఆల్రెడీ పడుకొని లేసారు. ఇక్కడ ఏంటంటే అన్నం పెడుతూ ఉంటే పాపం ఏదో డైలాగ్ కొట్టేసి నవ్వుతుందనమాట. సరే అని చెప్పేసి ఇలా ఖర్చేసాను. పాపం చూసారా ఫేస్ ఎలా పెట్టేసిందో. ఇలా అయితే భోజనాలు అన్నీ అయిపోయాయి అనమాట. భోజనాలు అయిపోయాక పడుకున్నామండి.
ఆన్ చేసేసావు అప్పుడే రబ్బర్ అన్నది తింటున్నా నేను. చెల్లిని అలా తిట్టకూడదు అక్క.
తర్వాత ఏమో భోజనాలు చేసి కాసేపు పడుకున్నామండి. పన్నెండు గంటలకి మళ్ళీ మా అల్లుడిది బర్త్డే అనమాట. ఇంకెలాగ మేము అందరం ఉన్నాం కదని అక్క వాళ్ళ అబ్బాయి వెళ్ళి కేక్ అయితే తీసుకొచ్చాడు. తీసుకొస్తేనేమో ఆ ట్వెల్వ్ ఓ క్లాక్కి మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి అల్లుడి చేత కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం అనమాట. అందరం వెళ్ళాము, మా పెద్దక్క, రెండో అక్క, మూడో అక్క, నేను ఎలా. రెండో అక్క చెన్నైలో ఉంది, చెన్నై అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ కేక్ కటింగ్ అన్నీ అయిపోయాక ఫుల్ నిద్ర అండి. ఆ నిద్ర మత్తులు పిల్లలు ఎవ్వరూ రాలేదు. అక్క వాళ్ళ అబ్బాయి ఒకటే వచ్చాడు అనమాట, అశోక్ ఒకటే వచ్చాడు అక్క వాళ్ళ అబ్బాయి. ఇంకా మిగతా అందరూ ఎవరిని లేపినా మేము రాము మేము రాము నిద్ర వస్తుంది అన్నారు. ఇక్కడ ఏంటంటే కేక్ కటింగ్ చేసుకున్నాక వాళ్ళ ఆవిడికి పెడుతున్నాడు అనమాట. మా కూతురు అల్లుడు అనమాట. ఇలా కేక్ కటింగ్లు అవి అవి కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నారు. తర్వాత నా ఫోన్ అయితే హ్యాంగ్ అయిపోయిందండి. అంటే ఊర్లో వీడియోలు అవి ఎక్కువైపోయాయి అనమాట. ఇంకా నా ఫోన్ నుంచి తీయడానికి కూడా ఇంకా అవ్వ అవ్వలేదు. ఇంకా లాస్ట్లో ఆగిపోయింది ఫోను. ఇక్కడ ఏంటంటే మా అక్కకి కూడా కేక్ అన్నీ తినిపించేసి ఇంకా రెండో అక్కకి, పెద్దక్కకి, మూడో అక్కకి సారీ మూడో అక్కకి కేక్ అవి పెట్టించేసుకొని ఇంకా కాసేపు అక్కడ అలా ఉండేసి వచ్చాను అనమాట. ఎందుకంటే ఉదయం లేస్తే ఎవరి పాటికి వాళ్ళు బయలుదేరిపోవడమే ఊరు. అందరూ రెండో అక్క మూడో అక్క ఊరు వెళ్ళిపోతుంది, మేమేమో వైజాగ్, నాన్న వాళ్ళేమో చెన్నై, ఇలా అనమాట. ఇదేంటంటే ఎర్లీ మార్నింగ్ అంటే అందరు రెడీ అవుతున్నారు.
రే నువ్వు బయట వాళ్ళు కాదంతా విడిగా మాకుంటది, మాకు ప- పర్వాలేదు.
సరే, మీకు ఎట్టో ట్రైన్లో పాయింట్. అశోక్, నువ్వేరా.
అశోక్ నువ్వు పెట్టుకో. ఇంకో అలా దీపు చూడు తింటాను. ఏంది ఇంత కారం వేయించుకొని వచ్చింది? అడుగు, ఏంది మా ఇంత కారమా? మా డోర్ వేసేది.
అనే క్లియర్గా సన్లైట్ పడుతుంది.
ఆనందలహరి మా చెల్లెలకి కలర్ బాగుంటుంది. ఏయ్, ఇది బాగుంది. ఏం రోజులకు వస్తుందిరా ఇది ఒళ్ళొంచా?
ఇక్కడ మూడో అక్క వెళ్ళిపోతుంది అనమాట. తను బస్సులో వెళ్ళాలి అందుకని చెప్పేసి అక్క వాళ్ళ అబ్బాయి అయితే బస్ స్టాప్ వరకు దిగబెడతానంటే బండి మీద అయితే వెళ్తుంది అనమాట. అంటే ఎక్కువ తనకి నాకు ఎక్కువ కనెక్షన్ అండి. ఎక్కువ ఏదైనా షేర్ చేసుకుంటాము అంటే ఎక్కువ చాలా వరకును నేను మూడో అక్క అనమాట. కొట్టుకున్నా తిట్టుకున్నా సరే అంత ఎఫెక్షన్ ఉంటుంది మాకు. అందరితో ఉన్నా దీంతో కొద్దిగా ఎక్కువ అనమాట.
చిన్నప్పటి నుంచిను. అందుకే బాధ అనిపించింది వెళ్తూ ఉంటే. కొద్దిగా ఉంటుంది కదా ఎమోషనల్ ఏడుపులు అవి ఇవి. అలా అయితే వీళ్ళు వీళ్ళు వెళ్ళిపోయిన వెంటనే మళ్ళీ మేము కూడా స్టార్ట్ అయిపోవాలి. మా నాన్నగారు రెండో ఒక అమ్మాయి ఉంది ఇక్కడ, మొన్న పండగకి వచ్చి ఉండిపోయింది అనమాట. తను మా నాన్నగారు చెన్నై వెళ్ళిపోతారు. ఇంకా మూడో ఒకళ్ళ అబ్బాయి, నేను, మా పిల్లలిద్దరు వైజాగ్ అనమాట. ఈసారి ఏంటంటే ఆ మూడో ఒకళ్ళ అబ్బాయిని కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాను. వాడికి అలాగే సెలవులు కదా, స్కూల్ సెలవులు కదా, కాలేజీ సెలవులు అని చెప్పేసి వాడిని అయితే తీసుకెళ్దామని వాడికి కూడా రిజర్వేషన్ అయితే చేయించాను. ఇక్కడ అక్క అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరూ మేము కూడా రైల్వే స్టేషన్కి మా పెద్దక్క అందరూ వచ్చి మమ్మల్ని స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కించేసి మా పెద్దక్క అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ ఏంటంటే వీళ్ళు పడుకొని లేచారండి. పడుకొని లేచాక నేనైతే చాలా తలనొప్పి వచ్చేస్తుంది, నిద్ర సరిగా లేక. ఇక్కడ ఏంటంటే టీ తీసుకున్న ఫస్ట్ టైం అండి ట్రైన్లో టీ చాలా అంటే చాలా బాగుందన్నమాట. టేస్ట్ చాలా బాగా అనిపించింది. మళ్ళీ కూడా తాగాను. ఆ ఫ్లేవర్ కానీ ఇంట్లో చేసినా కూడా అంత టేస్ట్ రాదేమో, చాలా బాగా అనిపించింది అనమాట. ఫస్ట్ టైం తాగాను. తర్వాత రాజమండ్రి బ్రిడ్జ్ అయితే వస్తే అది అలా వీడియో అయితే తీసానండి, వాటర్ అవి. ఇక్కడ ఏంటంటే పిల్లలు ఫోన్లు అనమాట, అలా ఫోన్లు ఇంట్రెస్ట్గా ఫోన్లు చూసుకొని గేమ్స్ ఆడుతున్నారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి జాంకాయలు కట్ చేసేస్తే వీళ్ళు జాంకాయ తింటున్నారు అనమాట. ఫుడ్ ఇంటి నుంచి అక్కేమో ప్రిపరేషన్ చేసి పంపించింది మాకు. ఆవకాయ పెరుగన్న, తర్వాత బిర్యానీ అన్నీ పంపించారనమాట. వాటర్ పోయిన వెంటనే ఇక్కడ చూసారా పచ్చగా పొలాలు అయితే ఉన్నాయన్నమాట. చిన్న వీడియో అయితే తీసాను. ఇక్కడ ఏంటంటే వైజాగ్ అయితే వస్తామండి. లగేజ్లన్నీ బయటకు తీసేసి ఉంచాడు మా అబ్బాయి. అన్నీ చూసారు ఎన్ని బ్యాగులు ఉన్నాయో, చాలా బ్యాగులు అయితే ఉన్నాయి. టెన్ డేస్కి వెళ్ళామంటే బ్యాగులు అయితే ఎక్కువ ఉంటాయి అనమాట. ఇంకా వైజాగ్ అయితే వచ్చేసాము. నెక్స్ట్ వీడియో అయితే చూసేయండి. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.